ఓం నమో స్త్రీ మాత్రే నమో నమ ఓం నమో శ్రీ గురుభ్యో నమో నమ స్త్రీ వశీకరణమమ్మ స్త్రీ పురుష వశీకరణం గురించి చెప్పడం జరుగుతుంది స్త్రీ పురుష వశీకరణం అంటే సర్వ ఆకర్షించుకునే మంత్రము సర్వ ఏక ఆకర్షించుకునే మంత్రము ఎంతటి ముండి వారినైనా కూడా మనం ఆకర్షించుకునే మంత్రము సులభము ఏకము మూలము కంఠము ఏక వచనం సర్వ ఆకర్షించుకునే మంత్రాలు దేశాలు కోపాలు ఏమైనా ఉన్నా కలహాలున్నా కూడా నన్ను సంప్రదించండి మీకు పరిపూర్ణంగా పని ఇవ్వడం జరుగుతుంది ఎలాంటి సమస్యలకైనా పూర్తి నివారణ పరిపూర్ణ పరిష్కారము శత్రు సమస్యలు ఉన్నా కూడా ఫోన్ చేయండి ఏకమూలం కంఠం పరిపూర్ణం ఏకవచనం సర్వస్వాధీన మంత్రం పురుషం కళ్యాణం గురునేత్రవాణం కర్కంఠ మహిమూత్ర మంత్రం గురునేత్రం నేత్రం లోకం పరిపూర్ణం శాశ్వతం అంకితం ఏ సమస్యకైనా సిద్ధింపజేయడం జరుగుతుంది ఏక నివారణ సర్వ మంత్రం చేస్తానమ్మా మీరు ఏ సమస్యకైనా ఫోన్ చేయండి